Welcome to Manju's world. అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బన్ దోశలు. ఈ బన్ దోశలు మామూలు రవ్వతో కానీ బన్సీ రవ్వతో కానీ ఈజీగా చేసేయచ్చు. మన పెద్దవారైతే మామూలు ఇడ్లీ పిండి, దోశ పిండిలతోనే కాస్త పెద్ద పెద్ద బన్ దోశలు చేసేవారనమాట. ఇలా ఈ రెండు రకాల రెసిపీ ఇప్పుడు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెసిపీని చూసే ముందు ఒక చిన్న మాట. ఈ బందోసలు అనేది ఇప్పటి మాట కాదు, ముందు కాలం నుంచే పెద్దవాళ్ళైతే అప్పట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి పిండి పులిసిపోతుంది. ఆ పిండిని తిరగబోత పెట్టి బందోసలు చేసి పెట్టేవారు. అంతేకాకుండా పిండి తక్కువ మోతాదులో ఉంటే అందులో రవ్వ కలిపితే మరొక ఇద్దరికి పెట్టచ్చనే ఉద్దేశంతో రవ్వ కలిపి కూడా ఇలా చేసేవారు. ఇంచుమించు అలాంటి బందోసల రెసిపీని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా అయితే నేను బందోసలకు గాను బన్సీ రవ్వ తీసుకుంటున్నాను. అది సన్న బన్సీ రవ్వ అయినా పర్వాలేదు, లేకుంటే కాస్త లావుగా ఉన్న బన్సీ రవ్వ అయినా పర్వాలేదన్నమాట. ఒక కప్పు రవ్వకి అదే కప్పుతో సగం కప్పు దాకా పెరుగు తీసుకోవాలి. అవి రెండు బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. కాస్త వాటర్ అయితే వేసుకోవచ్చు, అలాని పలుచుగా మాత్రము కలుపుకోకూడదు. ఇలా కలుపుకున్నాక ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన ఉంచితే రవ్వ బాగా నానుతుంది. రవ్వ నానేలోపు మనము ఒక 2 క్యారెట్లు తురిమి పెట్టుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ 2 కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 4 నుంచి 5 దాకా పచ్చిమిర్చి, ఒక 3 రెమ్మల కరేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 15 నిమిషాలు అయ్యాక రవ్వ చూడండి ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్న రవ్వను వేసుకొని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కాస్త వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి పోసుకొని ఒక పక్కకు పెడతాం. ఇప్పుడు పోపు పెట్టుకునేకి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ముప్పావు స్పూన్ దాకా శనగపప్పు, అలాగే ముప్పావు స్పూన్ దాకా మినపప్పు, హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఇవన్నీ కాస్త చిటపటలాడేదాకా వేగనివ్వాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్ను, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరేపాకు, పచ్చిమిర్చి, 2 ఇంచెస్ అల్లం ముక్కలు, ఇవన్నీ ఇందులోనే వేసుకొని పచ్చివాసనంతా పూర్తిగా పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అయితే మీడియంలోనే పెట్టుకోవాలి.
ఇలా కాస్త వేగాక ఇప్పుడు ఇందులోకి తురిమిన క్యారెట్ని వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఈ క్యారెట్ కూడా పచ్చివాసన పోయే వరకు అలా ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత ఈ తిరగబోతని ఇందాక మనము గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసుకోవాలి. ఇవి వేశాక దీనితో పాటు ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేయడము మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ వంట సోడాని తిరగబోతని బాగా కలుపుకోవాలి. మీరు మరీ పలచగా కలుపుకోకుండా ఇలా మధ్యస్థంగా ఉంటే సరిపోతుంది. ఇక బందోసకి చేసేకే గాను స్టవ్ ఆన్ చేసుకొని చట్నీ తిరబోత పెట్టుకుని కడాయి పెట్టుకోవాలి. అది కాస్త హీట్ అయ్యాక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆ ఆయిల్లో 2 గరిటెల దాకా పిండి వేసుకోవాలి. వేసుకున్నాక పిండి పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. బందోసలు చేసేటప్పుడు మంట అయితే పూర్తిగా లో ఫ్లేమ్లోనే ఉంచాలి. తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి అలాగే ఉంచాలి. ఒక నిమిషం అయ్యాక మూత తీసి ఇప్పుడు బందోసని మరొక వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే బందోసలు చాలా బాగుంటుంది. బియ్యం పిండితో ఏమాత్రం పని లేకుండా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు గోధుమ రవ్వతో ఇలా హెల్తీగా బందోసలు చేసుకోవచ్చు. చేయడం కూడా చాలా తేలిక. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలా మనకు ఎన్ని బందోసలు కావాలో అలా చేసుకోవాలి. తిరగబోతలు అయితే క్యారెట్ తురుముతో పాటు బఠానీలు కానీ అలాగే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. గోధుమ రవ్వతో చేసిన హెల్తీ బందోసలు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నా దగ్గర అయితే పల్లీ చట్నీ ఉండడం వల్ల పల్లీ చట్నీ అలాగే టమాటో పచ్చడి పెట్టుకుంటున్నాను. ఇది అసలు చట్నీ ఏమాత్రం లేకపోయినా కూడా అలాగే తినేయచ్చు. ఇంతవరకు మీరు ఇన్స్టెంట్గా చేసిన గోధుమ రవ్వతో బందోసలు చూశారు కదా. ఇప్పుడు పాతకాలం వాళ్ళు చేసే మామూలు బియ్యం పిండి దోశతో ఎలా బందోసలు చేస్తారో చూద్దాము. ఈ బందోసలు చేయడం అయితే చాలా తేలిక. ఒక గిన్నె తీసుకొని అందులో కలిపిన ఇడ్లీ పిండిని వేసుకోవాలి. అంటే అందులోనే ఇడ్లీ సోడా అలాగే రుచికి సరిపడా సాల్ట్ ఉంటుంది. ఇందాక గోధుమ రవ్వతో చేసే బందోసలకు గాను పోపు పెట్టి ఉంచుకున్నాను కదా, ఆ పోపుని సగము గోధుమ రవ్వకి వాడాను, మిగతా సగము ఈ బియ్యం పిండి దోశకి వాడుతున్నాను అనమాట. ఇవన్నీ వేశాక ఇందులో తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇడ్లీ పిండికైతే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మామూలు కడాయి పెట్టుకోవాలి. అది హీట్ అయ్యాక 1 స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఒక 2 గరిటెల దాకా పిండి వేసుకుంటున్నాను. మంట అయితే లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా పిండి వేసుకున్నాక ఇప్పుడు పావు స్పూన్ దాకా ఆయిల్ పిండి పైన వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి అలాగే ఉడికించుకోవాలి. ఒక నిమిషం అయిపోయాక ఇప్పుడు ఈ బందోసని మరోవైపుకు తిప్పుకోవాలి.
ఈ బన్ దోశలు బియ్యపిండి దోశలు కాబట్టి ఇందులో శనగపప్పు కానీ మినపప్పు కానీ కాస్త ఎక్కువ వేస్తే తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే మామూలు బియ్యపిండి బన్ దోశలు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా మనకు ఎన్ని బన్ దోశలు కావాలంటే అలా పోసుకోవచ్చు అనమాట. పిండి పులిచిపోయినప్పుడు కానీ లేకుంటే చట్నీ చేయకుండా అలాగే తినాలని అనిపించినప్పుడు కానీ ఇలా మనకు బియ్యపిండి ఉన్నప్పుడు చేసుకుంటే మనకు పని తొందరగా అయిపోతుంది. ఈ దోశలు చూస్తూ ఉంటే నా చిన్నతనమే గుర్తుకొస్తుంది. నా చిన్నతనంలో అయితే మా అమ్మ ఎప్పుడు కూడా కానీ ఒక 2 నుంచి 3 గరిటెల దాకా పిండి మిగిలిపోతే ఇలా పెనం పెట్టి పెద్దదిగా ఇలా ఒక దోశ పోసిచ్చేదనమాట. ఆ దోశకి పంచదార కానీ మామిడికాయ ఊరగాయ పెట్టుకుంటే కానీ చాలా మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బందోసలు చూస్తూ ఉంటే అవే జ్ఞాపకం వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి మామూలు పిండితో బందోసలు అలాగే గోధుమ రవ్వతో చేసిన బందోసలు ఇవి రెండింటిని చేసి తిని మీకు ఏది చాలా రుచిగా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.